Hi friends, welcome to big breaking news. పెన్షనర్లకు గమనిక, రాష్ట్రపతి సంచలన శుభవార్త. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే, పెన్షనర్లకు గమనిక, రాష్ట్రపతి సంచలన శుభవార్త. విద్య వైద్యానికి సంబంధించి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని, ఎలాంటి వివక్షత అయితే ఉండకూడదని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే తెలపడం జరిగింది. వీటిలో భాగంగానే మనకు ఇక్కడ ఆరోగ్య సంరక్షణలో భాగంగా ఆయుష్మాన్ భారత్ పరిధిలో చేపట్టిన పలు పథకాల ద్వారా కీలకమైన కొన్ని విషయాలను ద్రౌపది ముర్ము గారైతే కీలకంగానైతే చెప్పడం అయితే జరిగింది. ఆయుష్మాన్ భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య సంరక్షణ పథకంగా చెప్పుకోవచ్చు. ఈ పథకం కింద ఇప్పటికే దాదాపు 55 కోట్ల మంది ప్రజలకు చేకూరే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. అదేవిధంగా వీటికి సంబంధించిన 70 సంవత్సరాలు ఎవరైతే పైబడిన వారు ఉన్నారో వయో వృద్ధులందరికీ కూడా వారికి ఆర్థిక ఆదాయంతో సంబంధం లేకుండా ప్రభుత్వం అయితే ఈ యొక్క ప్రయోజనాలను అయితే తీసుకొస్తుందని ప్రాథమిక సమాచారం. ఎవరైతే 70 సంవత్సరాలు పైబడిన వారందరూ కూడా పెన్షనర్లకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఆరోగ్య సేవలు కూడా అందుకోవడంలో ఉన్న అసమానతలన్నిటి కూడా తొలగించాలని రాష్ట్రపతి గారు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఉద్యోగ వేతనాలే కాకుండా పెన్షన్ల రివిజన్కు సంబంధించి అలవెన్స్లు, అదేవిధంగా దూర ప్రయాణాలకు సంబంధించి ప్రయాణ భత్యాల వంటి అంశాలపై కూడా కీలకమైన కమిషన్ సిఫార్సులు అయితే ప్రభావం చూపుతున్నాయని ప్రాథమిక సమాచారం. పెన్షన్లకు దీనిపై కూడా భారీగా భారీగా పెరిగే అవకాశాలు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగుల్లో అంచనాలు గరిష్ట స్థాయి ఉండడంతో రాబోయే రోజుల్లో కూడా కేంద్రం తీసుకునే నిర్ణయం కోట్లాది మందికి జీవితాలు అనేటివి ప్రభావితం చేస్తున్న ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా పెన్షనర్లకైతే ఇది గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. 70 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఆ తక్కువ ఉన్న వారికి కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి అందరూ కూడా షేర్ చేయండి.